తమిళనాడుకు చెందినటువంటి మాజీ కేంద్ర మంత్రి చిదంబరం మాట్లాడినటువంటి మాటలు వింటే బహుశా కాంగ్రెస్కి నిద్ర పట్టదేమో. ఇంతకుముందు శశి తరూర్ గారు అయితే ఇదే విధంగా మాట్లాడారు, బీజేపీని ప్రశంసించారు. అంతేకాకుండా కాంగ్రెస్లో ఉన్నటువంటి లోపాల గురించి కూడా మాట్లాడారు. అయితే ఇప్పుడు చిదంబరం గారు కరడగట్టిన కాంగ్రెస్ వాది ఈయన ఈయనైతే ఇప్పుడు బీజేపీపై ప్రశంసల వర్షం కురిపించారు. ఒక పుస్తకావిష్కరణకు వచ్చినటువంటి ఆయన, బీజేపీ చాలా పటిష్టంగా ఉంది, నా రాజకీయ జీవితంలో చూసినటువంటి ఇంత పటిష్టమైనటువంటి పార్టీని నేను ఎప్పుడూ చూడలేదు, ఇంత పగడ్బందీ పార్టీని కూడా నేను చూడలేదు. ఈ విధంగా ప్రణాళికలు రచించడం, దాన్ని అమలుపరచడం మోదీ గారి టీంకి నిజంగా ఒక హ్యాట్సప్ చెప్పొచ్చు అన్న విధంగా మాట్లాడాడు ఆయన. అయితే ఇదే సమయంలో మళ్ళీ కాంగ్రెస్ను కూడా విమర్శించాడు. ఎలాగంటే, ఇండీ కూటమిని చూస్తే నాకు భయం వేస్తుంది, ఇండీ బ్లాక్ చాలా బలహీనంగా ఉంది, వ్యవస్థాగత తప్పిదాలతో లోపాలతో లోపభూయిష్టంగా ఉంది, దీన్ని నిర్మించుకోవాల్సినటువంటి పరిస్థితి, దీన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది అంటూ చిదంబరం అయితే మాట్లాడడం జరిగింది. బహుశా మరి ఈ మాటలు రాహుల్ గాంధీ గారికి తెలుస్తాయి కాబట్టి ఆయన తెలిసిన తర్వాత మరి ఆయన రియాక్షన్ ఎలాగుంటుందో తెలీదు. మరి ఈ మధ్య కాంగ్రెస్ వాదులందరూ కూడా, అది కూడా కరడగట్టిన కాంగ్రెస్ వాదులు ఇలా బీజేపీపై ప్రశంసించడమే కాకుండా కాంగ్రెస్లో ఉన్నటువంటి లోపాలు మనం ఏ విధంగా అయితే చెబుతున్నామో అదే విధంగా లోపాలు కూడా వీళ్ళు చెప్పడం వల్ల మరి ఇప్పుడు కాంగ్రెస్ నిజానిజాలు తెలుసుకొని తన యొక్క వ్యవస్థాగతను మార్చుకుంటుందా లేకపోతే వీళ్ళపై కక్ష సాధింపు చర్యలు చేస్తుందా తెలియదు. కానీ మొత్తానికైతే వీళ్ళందరూ నిజాలు మాట్లాడుతున్నారా లేకపోతే బీజేపీకి భయపడి మాట్లాడాల్సి వస్తుందా తెలియదు, కానీ నిజాలు చెప్పేస్తున్నారు కాంగ్రెస్ వాదులందరూ కూడా.